ఏపీయూడబ్ల్యూజే అరవై ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జెండా ఆవిష్కరణ చేసిన macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఏపీయూడబ్ల్యూజే నాయకులు. అనంతరం భారీ ర్యాలీగా బయలుదేరిన ప్రభుత్వ వైద్యశాలలోని రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన ఏపీడబ్ల్యూజే నేతలు సభ్యులు సూర్యకిరణ్ మానసిక వికలాంగుల స్కూల్ నందు విద్యార్థులు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు విద్యాధరణి మురళి, గాడిపర్తి శ్రీనివాసరావు, చిన్న పత్రికల సంఘం అధ్యక్షులు రాజు, macherla నియోజకవర్గం ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు శ్రీరామ్ మూర్తి, సెక్రటరీ కరీముల్లా, ట్రెజరర్ ఆదివిష్ణు, పఠాన్ జాన్ ఖాన్, palnadu టీవీ జానీ, మంగళూరి రాంబాబు, తుమ్మేపల్లి సాంబశివరావు, యూనియన్ నాయకులు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆవిర్భావ సందర్భంగా మరి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి నేటి వరకు వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కొనసాగుతూ ఉంది. మరి అనేక సందర్భాల్లో యూనియన్ ప్రభుత్వాలకి, అధికారులకు దృష్టికి తీసుకురావటంలో యూనియన్ మరి సక్సెస్ విజయవంతంగా పనిచేసిందని భావిస్తున్నాము. మరి భవిష్యత్తులో కూడా యూనియన్ అదేవిధంగా ఏ సభ్యునికి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మరి వారందరూ ఆదుకునే విధంగా వారి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి, అలాగే ప్రతిని ప్రజా ప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యం విలువలకి కట్టుబడి ఉందని తెలియజేస్తూ, మరి గతంలో మీరు చూశారు, గత ఐదు సంవత్సరాల్లో ప్రజా ప్రతినిధులు ముఖ్యంగా మరి అధికార పార్టీ ఏ విధంగా జర్నలిస్టులను కూడా తప్పుడు కేసులు పెట్టి వేధింపులు సాధింపులు చేసి మరి జైళ్లలో పెట్టి లాఠీలతో కొట్టించిన సందర్భాలు కూడా మరి నేనైతే దురదృష్టం ఏంటంటే ఆ రోజు మీరు స్పందించాల్సిన విధంగా స్పందించలేకపోయిందేమోననే భావం కూడా మాలో లేకపోలేదు. ప్రజాహితంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, మేరకు ఏపీడబ్ల్యూజే నాయకులు కూడా యూనియన్ తరఫున పనిచేసి జర్నలిస్టులకి ఎక్కడ ఏ నష్టం జరిగినా, వారికి ఏ అవసరం ఉన్నా కూడా పోరాటాలు చేసి సాధించిన ఘనత ఏపీడబ్ల్యూజే యూనియన్ది. ఏపీయూడబ్ల్యూజే యూనియన్ సాధించిన ఘనతలు మరొక యూనియన్ కూడా, జర్నలిస్టుల యూనియన్ ఎన్ని అయితే ఉన్నాయో ఆ యూనియన్లో ఉన్న జర్నలిస్ట్ సభ్యులందరికీ వాళ్ళందరికీ కూడా ఆ ఫలాలు అందుతూ ఉన్నాయి. ఇది ఏపీయూడబ్ల్యూజే ఘనత అని చెప్పవచ్చు. ఈ యూనియన్ తరఫున macherla నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమా శ్రీరామూర్తి గారు, ఆయన నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించబడిన అతి కొద్ది కాలంలోనే యూనియన్ని బలోపేతం చేస్తూ అనేక మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలోనే ఏపీ ఏపీయూడబ్ల్యూజే యూనియన్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చారనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకత్వం అంతా కూడా macherla వైపు చూస్తుంది. macherla లో జరుగుతున్నటువంటి యూనియన్ కార్యక్రమాలు ప్రతిదీ కూడా వారు గమనిస్తూ ఉన్నారు. అది ఎప్పటి నుండో వస్తున్న పాలసీ. కానీ jagan ప్రభుత్వం మాత్రం జర్నలిస్టులని చిన్న చూపు చూసింది, జర్నలిస్టులకి చాలా నష్టం చేకూర్చింది. కానీ మనం మాత్రం ఏమి పోరాటాలు చేసి సాధించుకోలేకపోయాం. ఈ గవర్నమెంట్లో ఎటువంటి పోరాటాలు చేయకుండానే ఆ జర్నలిస్టులకు రావాల్సిన సంక్షేమ ఫలాలు మొత్తం ఇస్తుందని ఆశిస్తున్నాం. అలాగా గనక జరగకపోతే ఈసారైనా పోరాటాలు చేసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రుడు ఈ విషయాలు గమనించి యూనియన్ బలోపేతం కోసం పోరాడాలని మనవి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు శ్రీరామూర్తి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
రాష్ట్రం అంతా ఒక macherla వైపు చూస్తుందంటే కారణం ఏంటంటే మన ఐక్యత. మన ఐక్యతతో ఉన్నబట్టే రాష్ట్రం చూస్తుంది. భారతదేశంలో అత్యంత బలమైన యూనియన్ ఏంటంటే మన ఏపీడబ్ల్యూజే. గతంలో విలేకరులపై అనేక దాడులు జరిగినాయి, ఏ యూనియన్ కూడా ఖండించలేదు దానికి. కానీ ఏపీ ఏ ఏ విలేకరులపై దాడి జరిగినా కానీ, చిన్న పల్లెటూరులో ఒక విలేకరులపై దాడి జరిగినా కానీ మన యూనియన్ ఖండించిందంటే అది మన ఐక్యత.